పెళ్లి ఆపడానికి జ్యోత్స్న వేసిన ప్లాన్ తిప్పికొట్టి సుమిత్రకు నిజం చెప్పిన కార్తీక్, షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఇంతకు పెళ్లి ఆపడానికి జ్యోత్స్న ఏం ప్లాన్ చేసింది? మరి కార్తీక్ ఎలా తిప్పికొట్టాడు? సుమిత్రకు కార్తీక్ నిజం చెప్పటమేంటి? జ్యోత్స్న పారిజాతం షాక్ అవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ అయితే ఒక రకంగా అనుకున్నది సాధించాడు. కాంచనకు శివనారాయణ చీరని ఇస్తూ మీ అమ్మ ఆశీస్సులతో ఇచ్చాను అని చెప్పడంతో ఇక ఈ పెళ్లి తన మనవడి పెళ్లి అన్న లెక్కలోనే చేస్తున్నాడు తప్ప ఇంట్లో పనివాళ్ల పెళ్లి అన్నట్టుగా చేయట్లేదని ఇక సుమిత్ర కూడా, కాంచన కూడా చాలా సంతోషపడుతుంది. ఇష్టం లేకపోయినా సుమిత్ర దీపను రెడీ చేస్తూ ఉంటుంది. ఆ టైంలో కనీసం సంతోషంగా రెడీ చెయ్యట్లేదు అనేది కూడా లేకుండా జ్యోత్స్న దీపని నువ్వు రెడీ చేయాలి, ఇప్పుడు నువ్వు తల్లి స్థానంలో ఉన్నావు కాబట్టి రెడీ చేయాలమ్మా, ఎందుకంటే దీప ఏం చేసినా ఎన్ని చేసినా నువ్వు అవన్నీ మర్చిపోవాలి. దీప నాన్నని రివాల్వర్తో షూట్ చేసింది అనే విషయం మర్చిపోయి మరి దీపను నువ్వు రెడీ చేయాలి. నన్ను కొట్టడానికి వచ్చింది అనే విషయం మర్చిపోయి మరి నువ్వు దీపను రెడీ చేయాలి అంటూ ప్రతి విషయాన్ని సుమిత్రకు గుర్తు చేస్తుంది జ్యోత్స్న. అలా గుర్తు చేస్తున్నటువంటి జ్యోత్స్న మాటలతో సుమిత్రకు కోపం చాలా వచ్చేస్తుంది. ఇష్టం లేకుండా రెడీ చేస్తున్నా కూడా ఇంకా ఈ మాటలతో పూర్తిగా మనసు చచ్చిపోయి చేతిలో ఉన్న పూలు విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతున్నటువంటి సుమిత్రను చూస్తున్న కార్తీక్ అయితే ఒక్కసారిగా దీప ఎంత బాధపడుతోందో అని గుర్తు తెచ్చుకుని ఇదంతా జ్యోత్స్న కావాలనే చేసింది అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న వంక దీప చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు, నీ పెళ్లికి నేను సరే అన్నాను కదా అని, మా ఇంట్లో వాళ్ళు సరే అన్నారు కదా అని చక్కగా ఏ విఘ్నం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుందని కలలు కంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను. నేను చెప్పాను కదా నీ పెళ్లి ఈ ఇంట్లో జరగడం నాకిష్టం లేదని, అది ఎలా జరగనిస్తాననుకుంటున్నావు అంటూ ఉంటుంది. చూడు జ్యోత్స్న, నువ్వు ఎన్ని అనుకున్నా ఏం చేసినా సంకల్పం నా బావది, ఖచ్చితంగా అది నెరవేరు తీరుతుంది. నువ్వు అనుకున్నంత మాత్రాన ఆ కోరిక నెరవేరకుండా పోదు, ఈ పెళ్లి జరగకుండానూ ఆగదు అని చెప్పని అంటుంది దీప. చూద్దాం, ఛాలెంజ్ చేస్తున్నట్టున్నావుగా అని అనేసరికి ఇక ఈలోపు సుమిత్ర తన గదిలోకి వెళ్ళిపోవడం చూసినటువంటి దశరథ్ సుమిత్ర దగ్గరకు వెళ్తాడు. సుమిత్ర, దీపం రెడీ చేసేసావా అంటే, నేను చేయలేనండి, నా వల్ల కాదు అంటుంది. చూడు సుమిత్ర, నాన్నిచ్చిన మాట పోకుండా ఉండాలి అంటే, ఈ ఇంటి కోడలిగా నువ్వు ఈ ఇంటి గౌరవాన్ని నిలబెట్టాలి అంటే నువ్వు చక్కగా వెళ్ళి దీపను రెడీ చేసి పెళ్లి కూతురుగా కిందికి తీసుకురా. ఇక దీని గురించి మనకి ఆర్గ్యుమెంట్ డిస్కషన్ అనవసరం అని అంటాడు. తప్పని పరిస్థితుల్లో ఇక సుమిత్ర మళ్లీ వెళ్తుంది దీప దగ్గరకు. అలా వెళ్తున్నటువంటి సుమిత్రను పిలుస్తాడు కార్తీక్ అయితే. ఏంట్రా ఏంటి చెప్పు, ఇప్పటి వరకు జరిగింది చాలేదా? మనసు చంపుకుని ఇక్కడి వరకు చేస్తున్నది చాలేదా? ఇంకేం మిగిలిందని చెప్పి పిలుస్తున్నావు అని అనగానే, అత్త నీతో నేను ఒక విషయం మాట్లాడాలి. ఆ విషయం చెప్పిన తర్వాత నువ్వు ఈ పెళ్లి చేస్తావో మానతావో నీ ఇష్టం అని చెప్పని అనగానే, ఏంటా విషయం అంటుంది సుమిత్ర. ఒక్కసారి ఈ పక్కకిరా అని చెప్పి పక్కకు పిలుస్తాడు. పిలిచి తన జేబులో నుంచి చైన్ తీసి సుమిత్ర చేతిలో పెడతాడు. ఆ చైన్ చూసిన సుమిత్ర, ఇది ఆ రోజు నువ్వు కోనేట్లో పడిపోయినప్పుడు పోయిందని చెప్పి ఏడ్చావు కదరా అని చెప్పేసేసి, దొరికింది అని చెప్పి చెప్పావు కదరా అంటుంది సుమిత్ర. అవునత్తా, ఈ చైన్ నాకు కోనేట్లో పడిపోయినప్పుడు దొరికింది అని అంటే, ఇప్పుడు ఇది నాకెందుకు చూపిస్తున్నావు అనగానే, ఈ చైన్ నన్ను కాపాడిన అమ్మాయిది అని చెప్పాను గుర్తుందా అత్తా అని అంటే, అవును ఈ చైన్ నిన్ను కాపాడిన అమ్మాయిది అన్నావు అని చెప్పని అంటుంది సుమిత్ర. ఈ చైన్ లోపల, ఈ లాకెట్ లోపల ఫోటో ఉందత్తా, ఒక్కసారి ఓపెన్ చేసి చూడు అనగానే ఓపెన్ చేసి చూస్తుంది. చూసేసరికి అందులో కుబేర్ ఫోటో, ఆ పక్కన చిన్న అమ్మాయి ఫోటో. ఈ అమ్మాయే కదరా నిన్ను కాపాడింది అంటే, ఆ పక్కన ఉన్నది ఆ అమ్మాయి వాళ్ళ నాన్న అత్త అని చెప్పని అంటే, ఇతను కుబేర్ దీప వాళ్ళ నాన్న కదా అని అంటుంది. అవునత్త, దీప వాళ్ళ నాన్నే, ఆ అమ్మాయే దీప అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా కార్తీక్ నువ్వు చెప్తోంది అంటే, అవునత్త, ఆ రోజు నన్ను కాపాడిన దీపే ఇక్కడికొచ్చి నిన్ను కాపాడింది. ఇప్పుడు చెప్పత్తా, ఊహించని విధంగా అనుకోని విధంగా దీప మెడలో నేను తాళి కట్టాల్సి వచ్చింది. ఇప్పుడు చెప్పు, తను నా ప్రాణాన్ని ఆ రోజు కాపాడినందుకు బదులుగా భగవంతుడు తనకి జీవితాన్ని ప్రసాదించమని నా దగ్గరకు పంపించాడని నేను నమ్మాను. ఇలా అలా అని చెప్పి తన మెళ్ళో తాళి కట్టేటప్పటికే నాకు ఇదంతా తెలుసని నువ్వు అనుకోకు. పెళ్ళయిన తర్వాత కొన్ని రోజులకి ఈ విషయం బయటపడింది. అప్పుడు నేను అనుకున్నాను, భగవంతుడు మా ఇద్దరినీ ముడిపెట్టే ఉంచాడు, అందుకోసమే అక్కడెక్కడో ఉన్న దీప ఇక్కడికొచ్చింది, మా అత్తయ్యను కాపాడి మా ఇంటికొచ్చింది. ఆ తరువాత నా మనసులో జ్యోత్స్న లేదు ఎలాగా అని చెప్పి నేను అనుకుంటున్న టైంలో తనకు అలాంటి సిచ్యుయేషన్ క్రియేట్ చేసి భగవంతుడే నాతో తన మెడలో మూడు ముళ్ళు వేయించాడు అని. ఇది దీప కావాలని కోరుకున్న జీవితం కాదత్తా, భగవంతుడు రాసిన రాత, దానికెవరూ ఏం చేయలేరు అని అనగానే, అయితే ఇప్పుడు నేనేం చేయాలరా అని చెప్పని అంటుంది. నువ్వు నీ మేనల్లుడు పెళ్లి చేస్తున్నాను అనే ఆలోచన మాత్రమే చెయ్యత్తా. నిన్ను తన తల్లి స్థానంలో నుంచోమన్నాను కానీ నిన్ను తన తల్లివి అని చెప్పి నేను అనలేదు కదా. ఒకవేళ నిజంగానే నువ్వు తన తల్లివి అయినట్టయితే అని అంటే, నాకొద్దురా, ఇలాంటి కూతురు నాకొద్దు అని అంటే, నువ్వు ఏవైతే నిజాలను నమ్ముతున్నావో అవన్నీ అబద్ధాలని తెలిసిన రోజున నువ్వన్న మాటలు కానీ నువ్వు తన్ని బాధ పెట్టిన బాధ కానీ వెనక్కొస్తుందా అత్త?
ఆలోచించి చూడు అంటూ ఉంటాడు ఇక కార్తీక్. ఇదంతా వింటున్నటువంటి సుమిత్ర ఆలోచనలో పడుతుంది. ఈలోపు అయ్యో గ్రానీ అంటూ గట్టిగా అరుస్తుంది జ్యోత్స్న. మెట్ల మీద నుంచి పారిజాతాన్ని కిందికి తోసేస్తుంది. ఒక్కసారిగా పారిజాతం కింద పడేసరికి గ్రానీ గ్రానీ అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. పారిజాతం నడుం విరిగి లేవలేకపోతూ ఉంటే ఇకప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పదండి గ్రానీ పడిపోయింది అని చెప్పి జ్యోత్స్న డ్రామా మొదలు పెడుతుంది. అది చూసిన కార్తీక్, నాకు అర్థమైంది మరదలా నీ ప్లాన్ ఏంటో అని చెప్పేసేసి, అవసరం లేదు, ఇక్కడే మా ఫ్రెండ్ ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు, వాళ్ళకి చూపిస్తాను అంటూ తన ఫ్రెండ్ని పిలుస్తాడు కార్తీక్. ఇంకా తను వెళ్ళి పారిజాతానికి ట్రీట్మెంట్ చేసి ఒక 4 డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆవిడ చైర్లో కూర్చుని అక్షింతలు వేయొచ్చు, నో ప్రాబ్లం అని చెప్పని అనగానే ఇక జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేసినా మా అమ్మ వచ్చి అక్షింతలు అయితే వెయ్యదు కదా అనుకుంటూ ఉంటే సుమిత్ర ఆలోచిస్తుంది. ఆ రోజున కార్తీక్ని కాపాడిన మనిషి నాకు చావు రావాల్సిన టైంలో, అంటే నాకు తగలాల్సిన దెబ్బ తన తలకు తగిలించుకొని నన్ను కాపాడటమేంటి? ఊహించని విధంగా కార్తీక్ దీపమెళ్ళలో తాళి కట్టడమేంటి? ఇదంతా భగవంతుడు అనుకున్నదే తప్ప ఎవరనుకున్నది కాదు అని అర్థం చేసుకుని ఇక సుమిత్ర దీపను రెడీ చేసి పెళ్లి కూతురుగా కిందికి తీసుకొస్తుంది. అది చూస్తున్న జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటిది, సుమిత్రను అడ్డు పెట్టుకుని పెళ్లాపుదాం అనుకుంటే అది కుదరలేదు, ఇప్పుడు నన్ను అడ్డు పెట్టుకుని పెళ్లాపుదాం అనుకుంటే అది కుదరలేదు. అంటే ఈ పెళ్లి జరిగి తీరాల్సిందే అని మీ తాత అనుకోవటం కాదు, ఆ పైనున్న భగవంతుడే అనుకున్నట్టున్నాడే అంటుంది పారిజాతం. జ్యోత్స్న కొత్త ప్లాన్ని తన మైండ్లో రివాల్వ్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసేలోపే దీపా కార్తీక్ల పెళ్ళైపోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.